కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర నలభైవ భాగం ముప్పై నాలుగు ఇరవై. రాష్ట్రేతర ఆంధ్ర నాటక రంగం. The Oriental Dramatic Company Madras. మద్రాసులో పద్దెనిమిది డెబ్భై తొమ్మిది ఎనభై ప్రాంతాలు Shri Gomatam C V Srinivasacharya Oriental Dramatic Company అనే నాటక సమాజాన్ని స్థాపించారు. ఆ సమాజానికి ఆయన అధ్యక్షుడు. ప్రధాన పాత్రలు కూడా ధరించి సంస్కృత నాటకాలను అనువదించి దృశ్య నాటకాలుగా ప్రదర్శించి పద్దెనిమిది ఎనభైలో విజయనగరం మహారాజా ఆనంద గజపతి ఆనాటి మద్రాసు గవర్నర్ గార్ల సమక్షంలో ఆచార్యుల వారు దుష్యంత పాత్రను అద్భుతంగా అభినయి అభినయించి the Indian Garrick అనే బిరుదు పొందారు. శ్రీనివాసాచార్యులు గారు కమలాపహరణం మొదలైన నాటకాలు రచించారు. ఆంగ్ల నాటక ప్రదర్శన. ఆనాడు ఆంగ్ల దేశం నుండి వచ్చిన అనేక మంది ఆంగ్ల ఉద్యోగుల వినోదం కోసం ఇంగ్లాండ్ నుంచి అనేక నాటక సమాజాలు నాటకాలు ప్రదర్శిస్తూ ఉండే. ఈ నాటకాలు చూసిన మన దేశీయులు నాటక సమాజాలు స్థాపించి నాటకాలు ఆడారు. అలా ఏర్పడిన సమాజాలు పార్సీ నాటక సమాజాలు, వంగ బెంగాలీ నాటక సమాజాలు. ఈ సమాజాలు భారతీయ నాటకాలతో పాటు ఇంగ్లీష్ నాటకాలను కూడా ప్రదర్శించి పై సమాజాల కోవకు చెందిందే the Madras dramatic society. ఈ సమాజం మద్రాసులో ఇంగ్లీష్ నాటకాలు ప్రదర్శించి ఈ సమాజం పద్దెనిమిది డెబ్భై ఐదులో స్థాపించి తర్వాత దీనికి ప్రతిగా స్థాపింపబడిందే Oriental Dramatic Company. The Madras Dramatic Society ప్రదర్శనలు ఆనాడు అంటే పద్దెనిమిది ఎనభై ఐదులో ప్రాంతాల్లో European harmonium, Hindustani ghazals, English గేయాలు ప్రవేశపెట్టి ఆర్కే యాజ్ఞిక్ ఇండియన్ థియేటర్స్లో పేర్కొనదగిన వారు.
సుగుణ విలాస సభ బళ్ళారిలో ధర్మవరం కృష్ణమాచార్యులు గారు సరస వినోదిని సభ స్థాపించి విజయవంతంగా నడుపుతున్న రోజుల్లో వారి ప్రదర్శనలు చూసిన మద్రాసు కళాకారులు ఉత్తేజితులై సరస వినోది సభ ఈ మూడక్షరాలు కలిపి వచ్చేటట్లుగా సుగుణ విలాస సభ అని పి సంబంధ మొదలియార్ ఆధ్వర్యంలో ఒకటి ఏడు పద్దెనిమిది తొంభై ఒకటిన స్థాపించారు. ఈ సభలో ఇంగ్లీష్, అరవం, తెలుగు, సంస్కృతంలో కూడా నాటకాలు ప్రదర్శించారు. వీరి ప్రదర్శనలు ఉత్తమోత్తమంగా మంచి క్రమశిక్షణతో ప్రదర్శించారు. ఆనాడు మద్రాసులో శుద్ధ సంగీత కచేరీలలాగా పచ్చి శృంగార నాటకాలను బాలామణి, కళ్యాణరామయ్యర్ మొదలైన వాళ్ళు ప్రదర్శించారు. కానీ సుగుణ విలాస సభ ప్రదర్శనలు మాత్రం నాటక ధర్మాలను అనుసరించి ఆనాటి అభ్యుదయ విధంగా ప్రదర్శించారు. ఆనాటి సుగుణ విలాస సభ ఈనాటి వరకు పనిచేసింది. ఈ సభలో ఒక్క నాటకాలే కాక వివిధ వ్యాయామ క్రీడలు కూడా ప్రాముఖ్యం వహించి ధర్మవరం వారి నాటకాలు, రాఘవాచార్యుల వారి నాటకాలు ఈ సభలో అనేక సార్లు ప్రదర్శింపబడి. రాజు రాజా సౌ డి వెంకటరమణయ్య మద్రాసి సుగుణ విలాస సభలో ఆయన ఎలా ఉన్నారో అది. తెలుగు నాటకాల్లో Vedam Venkatachalam Iyer, D Venkataramanaiah, P C go V C Gopalaratna, T V Ramanujan Shetty మొదలైన నటులు. ఈ సభ ద్వారా ఇండియన్ స్టేజ్ అనే పత్రిక కొంతకాలం నడిపారు. ఒక పెద్ద గ్రంథాలయాన్ని నిర్వహించి సంబంధి మొదలియార్ ఈ సభ ద్వారా ఎన్నో ఉత్తమ నాటకాలు రచించి నిజంగా సుగుణ విలాస సభకు ఉత్తేజం కలిగించింది బళ్ళారి సరస వినోదిని సభే. చెన్నపురి ఆంధ్ర మహాసభ పదహా పంతొమ్మిది పదహారులో స్థాపించబడి పంతొమ్మిది ముప్పై తొమ్మిది వరకు మద్రాసు గిడ్డంగి వీధిలో నిర్వహింపబడి ఆ సంవత్సరంలోనే విక్టోరియా పబ్లిక్ హాలుకు మార్చబడి నిస్వార్థ కళాజీవం ఆనాటి నుండి ఈనాటి వరకు ఆంధ్రదేశంలో ఉన్న ప్రసిద్ధ నాయకులు, జమీందారు, ధనవంతులు, న్యాయమూర్తి, మంత్రులు, సుప్రసిద్ధ కళాకారులు ఎందరో దీని అభివృద్ధికి తోడ్పడ్డారు.
వారిలో పేర్కొనదగిన వారు కాశీనాథ్ నాగేశ్వరరావు, బులుసు సాంబమూర్తి, గుమ్మిడి గుమ్మిడిదల దుర్గాబాయి. ఆంధ్ర మహాసభ కార్యక్రమాల్లో గ్రంథాలయ నిర్వహణ, విద్యాశాఖ నాటకాలు, విద్యాశాఖ నాటక శాఖ. ఆంధ్రదేశం నుండి అనేక సుప్రసిద్ధ నటులు వచ్చి ఆంధ్ర మహాసభలో కా నాటక ప్రదర్శనాలు ఇచ్చి కీర్తించవారు. శ్రీ కామాక్షి సుందరరామ శాస్త్రి కీచకుడుగా ఈ సభలో ఎలా యాక్ట్ చేశారు, నటించారో చూపిస్తున్నారు. ఆంధ్ర మహాసభ నాటకంలో ఆయన ఎలా నటించారు. రాఘవనలో నటనలో రటి రాణించిన వారు. ఈ నాటకాల్లో ప్రహ్లాదలో హిరణ్యకశిపుడు, చిత్రనళీయంలో బాహుక, రామరాజు పతనంలో పఠాన్, చంద్రహాసలో దుష్టబుద్ధి, రామదాసులో రామదాస్, పాదుకలో దశరథుడు, చంద్రగుప్తలో చాణక్యుడు మొదలైన పాత్రలు ధరించి పాత్రాభినయంలో నూతన మార్గాలను అనుసరించి ఆనాటి నటుల నాటక సమాజాలకు కనువిప్పుగలు. రాఘవాచారితో పాటు నెల్లూరు నగరాజారావు, సరస్వతి రంగస్వామి అయ్యంగార్, స్థానం నరసింహారావు, బెంగుళూరు శ్రీనివాసరావు, కొమ్మూరి పద్మావతి, గొల్లపల్లి విశ్వేశ్వరమ్మ, కందాళై శ్రీనివాసన్, నేల నూతన రామకృష్ణయ్య మొదలైన నటులందా ఆంధ్ర మహాసభలో నాటకాలు ప్రదర్శించారు. ఆనాడు ఆంధ్రదేశంలో ప్రఖ్యాతి వహించిన నాటక సమాజాలు అన్నీ ఆంధ్ర మహాసభలోనే ప్రదర్శి. ఆంధ్ర మహాసభ అభివృద్ధి కొరకు పాడిన పాటుపడ్డ వాళ్ళు నీలంరాజు వెంకటశేషయ్యగా ఆయన నాటక శాఖను నిర్వహించటమే కాక భక్త గొప్ప నటుడుగా కూడా పేరు. ఆంధ్ర మహాసభకు ధనం సేకరించడానికి స్థానం నరసింహారావు, పులిపాటి వెంకటేశ్వర, పిల్లల మరి సుందరరామయ్య మొదలైన ప్రసిద్ధ నటులను రప్పించి విపి హాల్ మిద్దె పైన నాటక ప్రదర్శనలు ప్రదర్శించి ఈ విధంగా నీలం రాజు వారు ఆంధ్ర మహాసభ కార్యకర్తగా, నాటక శాఖ నిర్వాహకుడుగా, నటుడుగా బహుముఖ సేవ. చంద్రబాబు కమల. ఆ తర్వాత సభా కార్యక నాటకాలు ప్రముఖ పాత్ర వహించిన వాళ్ళ వ్యక్తుల్లో ఆవుల చంద్రబాబు నాయుడు, ఆయన భార్య కమలాదేవి, టీజీ కమలాదేవి అంట. చంద్రబాబు స్ఫురద్రూపి, ఉత్సాహవంతుడు. నాటక శాఖ అంటే పంచప్రాణాలు ఉత్తమం. ఆయన సభకు కార్యదర్శిగా ఉన్నంత కాలంలో నాటక శాఖ ఎంతో అభివృద్ధి పడింది.
చంద్రబాబు, కమలాదేవి అహర్నిశలు ఆంధ్ర మహాసభ నాటక శాఖను తీర్చి వీరిద్దరూ పర్యవేక్షణలో ఎన్నో పౌరాణిక, చారిత్రక, సాంఘిక నాటకాలు ప్రదర్శించబడి దంపతిద్దరూ పాత్ర ధరించడమే కాక దర్శకత్వ బాధ్యతలు నిర్వహించి ప్రదర్శన చేయడానికి తోడు కమలాబాయి చంద్రబాబు ఆంధ్ర మహాసభకు ఎంతో కృషి చేశారు. మంగిపూడి రామలింగ శాస్త్రి గారు కృష్ణుడుగా ఎలా ఉన్నాడు చూడండి. ఆంధ్ర మహాసభ అభివృద్ధికి తోడ్పడిన వాళ్ళలో మరో వ్యక్తి జేబి సోమయ్య. ఆయన మద్రాసు ఆంధ్రుల సంస్కృతికి అభివృద్ధికి కృషి చేసిన ప్రముఖ. ఇలా ఆంధ్ర మహాసభకు ఎందరో మహానుభావులు సేవ సభకు తేరు పేరు తెచ్చిన సహచర నటుడు. ఆంధ్ర మహాసభ నాటక రంగంలో పనిచేసిన వారిలో గోపాలాచార్య, జ్ఞానానందులు, Vemuri Venkatesayya, B V Ramanarao, Hariharanath, Annapurnayya, B S Govindaraju Naidu, A V Krishna, Ravikati Subbarao, స్వర్గీయ మోహన రంగయ్య, బాలకృష్ణ, సంజీవి నాయుడు, రామానుజదాస్, రంగప్రసాద్, గాడేపల్లి శంకరం మా పెద్ద బావగారు, అంటే మా పెద్దక్కయ్య భర్త గారైన గాడేపల్లి కృపానిధి గారికి గాడేపల్లి శంకరం గారు బాబాయ్, డాక్టర్ గిరి, వేదం వెంకటరాయ శాస్త్రి, విఎల్ రెడ్డి మొదలైన వాళ్ళు ముఖ్య. మురళీరాజా గారు నాటక రంగానికి ఎంతో సేక దోహదం చేశారు. ఈ విధంగా ఆంధ్ర మహాసభ నాటక రంగం నిత్య నూతనంగా. మద్రాసు ప్రజానాట్య మండలి ఆంధ్రదేశంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రభుత్వ దమన నీతికి ఫలితంగా ఆంధ్ర ప్రజానాట్య మండలి అణచివేయబడటంతో ప్రజాకండలి కళాకారులు నలభై తొమ్మిది యాభై ప్రాంతాల్లో మద్రాసులో సినీ రంగ ప్రవేశం. అంతకుముందే యువజన ఉద్యమాల్లో కాకలు తీరిన తాతినేని ప్రకాశరావు సినిమా రంగానికి వెళ్ళారు. చదలవాడ, మిక్కిలినేని పెరుమాళ్ళు, వల్లం వీరమాచనేని మధుసూదనరావు, వి సరోజిని, మిక్కిలినేని సీత, సలార్, Acharya Athreya, Sunkara Vasireddy, C Mohan Das music director, T Chalapathirao music director, Pratyagatma Kondepudi Lakshminarayana, Garikapati Rajarao, Vempati Ramakoti, Allu Potturi Venkata Subbarao, B Gopalam, Venugopal మొదలైన వాళ్ళంతా మద్రాసు సినీ రంగంలో ప్రవేశించారు.
ప్రజానాట్య మండలి మీద ఉన్న ప్రభుత్వ ఒత్తిడి ఫలితంగా ఈ సంప్రదాయాలతో అభ్యుదయ కళా సమితిని స్థాపించి మొదటగా ఆంధ్రదేశంలో పంతొమ్మిది వందల యాభై మూడు ఎన్నికలలో వైజ్ఞానిక ప్రదర్శనలు ఇచ్చి ప్రచారం చేశారు. నేను విన్నవాడు. చరిత్ర ప్రసిద్ధిగాంచిన శాంతి మూకాభి సోవియట్ ఫిలిం డెలిగేషన్ మద్రాసు వచ్చిన వారి సమక్షంలో హిట్లర్ వీధి భాగవతం అనిశెట్టి రచించిన శాంతి మూకాభినయం నృత్యవాణి మహల్లో నృత్యం నృత్యం వాణి మహల్లో ప్రదర్శింపబడి రష్యన్ కళాకారుల ప్రశంస అందుకోవటమే కాక రూసో కలర్లో చలనచిత్రంగా తీయబడి తూర్పు యూరప్ రాజ్యాల్లో ప్రదర్శింప తర్వాత మద్రాసు చైనీస్ డెలిగేషన్ వచ్చిన సందర్భంలో, సోవియట్ అగ్రికల్చరల్ డెలిగేషన్ వచ్చే సందర్భంలో, బుల్గానిన్ క్రుశ్చేవ్ మద్రాసు వచ్చినప్పుడు రాజభవన్లో కంఠసిరి నృత్యాన్ని ప్రదర్శించి ప్రశంసలందు. తర్వాత అఖిల భారత శాంతి మహాసభ సందర్భంలో మైలాపూర్ రసికరంజని మహాసభ సభ హాల్లో శాంతి మూకాభినయ నృత్య ప్రదర్శన ప్రదర్శన స్థానాన్ని అక్కడి ఆంధ్రదేశంలో ఏలూరులో జరిగిన శాంతి మహాసభల్లో, హైదరాబాదులో జరిగిన ఏషియన్ పీస్ సాలిడారిటీ కాన్ఫరెన్స్ సందర్భంలో వివిధ కళారూపాలు ప్రదర్శి వాసిరెడ్డి భాస్కర్రావు రచించిన పోతుగడ్డ నాటకాన్ని ఆంధ్రదేశము ముఖ్య పట్టణాల్లో ప్రదర్శించి తిరిగి అనేక ప్రజానాట్య మండలి దళాలకు ఉత్సాహి. మద్రాసు టీ నగర్లో, త్యాగరాజ నగర్లో ప్రతి వారం వైజ్ఞానిక సమస్యల మీద సంగీత, నృత్య, నాటక, చిత్రలేఖన, శిల్పకళల మీద ఉపన్యాసాలు జరిగాయి. పంతొమ్మిది యాభై ఏడులో జరిగిన ఎన్నికల్లో పెద్ద పెట్టిన రెండు దళాలుగా ఏర్పడి అనేక ముఖ్య కేంద్రాలలో ప్రదర్శనలు ఇచ్చి గొప్ప సంచలనాలు ఇచ్చింది. మా వుయ్యూరు కూడా వచ్చారు. బెంగుళూరు అమెచ్యూర్స్ ఆంధ్ర నాటక రంగం బహుముఖాల బెంగుళూరు అమెచ్యూర్ సభ. ఆంధ్ర నాటక రంగం బహుముఖాల విజృంభిస్తున్న రోజుల్లో బెంగుళూరు ఆంధ్రుల అమెచ్యూర్ నాటక సమాజాల్లో తెలుగు నాటకాలు అద్భుతంగా ప్రదర్శింపబడి బెంగుళూరు అమెచ్యూర్ కంపెనీలో పేరు పొందిన నాటకాలు రోషనార రామదాస్. ఈ సభలో బళ్ళారి తాడిపత్రి రాఘవాచార్యులు నటిస్తూ వీరి పక్కన రోషనార, అషాబీ మొదలైన స్త్రీ పాత్ర కెఎస్ వాసుదేవరావు సమర్థనీయంగా నటించేవారు. బళ్ళారి రాఘవాచారి మద్రాసు సుగుణ విలాస సభలు, బెంగుళూరు అమెచ్యూర్ సభలలో నాటకాలు ప్రదర్శించి పేరు ప్రతిష్టలు సంపాదించిన తరువాత ఆంధ్రదేశంలో నాటకాలు ప్రదర్శించారు. బెంగళూరు అమెచ్యూర్ సభలో ఆనాడు బిఏ రాఘవాచారి అనే పేరు గల నటుడు కబీర్ పాత్రలో మంచి పేరు. ఖర్గపూర్లో దాదాపు పదివేల మందికి పైగా ఆంధ్రులు ఉన్నారు. అనేక మంది ఉన్నత ఉద్యోగాలు. ఇక్కడ ఆంధ్ర విజ్ఞాన సమితి ఉంది. ప్రతి ఉగాదికో శ్రీరామనవమికో వార్షికోత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా నాటక నాటికల పోటీలు, లలిత సంగీత పోటీలు జరిపేవారు. అనేక మంది అనేక ప్రాంతాల నుండి నాటక సమాజాలు వచ్చి ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఈ ఖర్గపూర్లోనే మా అమ్మాయి మామగారు శాస్త్రి గారు, సూర్యనారాయణ శాస్త్రి గారు ఖర్గపూర్ ఐఐటిలో మ్యాథ్స్ ప్రొఫెసర్గా పనిచేశారు. మా అల్లుడు అవధాని కూడా కోమలి ఇంటి పేరు, అక్కడే బీటెక్ చదివారు. అది అక్కడ ఆయన చదివి హైదరాబాదులో ఉద్యోగం చేస్తుండగానే మా అమ్మాయిని ఇచ్చి మేము కూడా ఒకసారి అక్కడికి వెళ్ళాం. ఆ ప్రదేశం అంతా చూసి. భిలాయ్ భిలాయ్ స్టీల్ ఫ్యాక్టరీలో ఆంధ్రులు దాదాపు ఐదు వేల మంది. ఇక్కడ వెంకటేశ్వర బృందం ఏర్పడి ఉత్సాహవంతులైన యువకులు అనేక మంది పనిచేస్తూ ప్రతి ఏడాది ఉగాది వేడుకలు జరుపు నాటకాలు, నాటికలు, బుర్ర కథలు చెబుతారు. ఇక్కడ Jaladi Jaganmohan Singh, T Prakasarao, K Pramukhalingesh Mukhalingeswararao, K Prabhakararao, M Raju, Simhadri మొదలైన వాడు ఉగాది ఉత్సవాలతో శ్రీరామ నవమి ఉత్సవాలు. పూనాలో చిరకాలంగా ఆంధ్ర అసోసియేషన్ ఏర్పడి పనిచేస్తుంది. ఇక్కడ ఉగాది, శ్రీరామనవమి మొదలైన పండగల ఆంధ్రులందరూ సమావేశమై వేడుకలతో వినోదాలతో కాలక్షేపం చేస్తూ ఉన్నత ఉద్యోగాల్లో ఉన్న ఆంధ్రులు అనేక మంది ఉన్నారు. అసోసియేషన్ తరఫున నాటకాలు ప్రదర్శన జరుగుతున్నాయి. ఇక్కడ రోహిణి కళామండలి అనే మహిళా మండలి కూడా ఉంది. Doctor B D P Rao, M V Yogi, K Sambasivarao, S Maheswararao మొదలైన వాళ్ళు ఉన్నారు. ఆంధ్ర అసోసియేషన్ కృషి చేస్తుంది. నైవేలిలో కూడా ఉద్యోగుల్లో ఉన్న ఆంధ్రులు ఉగాది, శ్రీరామ నవమి వేడుకలు వైభవంగా చేస్తారు. ఆంధ్ర కుటుంబాలన్నీ ఆ ఉత్సవాల్లో పాల్గొనటమే కాక వైజ్ఞానిక ప్రదర్శనలో పాల్గొని కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇతర చోట్ల నుండి ప్రసిద్ధాంధ్రులను రప్పించి వాళ్లతో నాటకాలు ప్రదర్శింపచేయటమే కాక సన్మానించి గౌరవంగా పంపిస్తూ ఉంది. ఢిల్లీ నాటక రంగం పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై రెండు ప్రాంతాల్లో కొంతమంది ఉత్సాహవంతులైన తెలుగు సోదరులు చింతామణి నాటకం ప్రదర్శించారు. ఆ చింతామణి నాటకంలో ఆనాటి ఢిల్లీలో తెలుగు వార్తలో చెప్పిన ఎండమూరి సత్యనారాయణ శ్రీవాత్సవ శ్రీహరి పాత్రలు ధరించి అందరి ప్రశంసలు పొంది అదే నాటకాన్ని పంతొమ్మిది వందల నలభై నాలుగు ఢిల్లీలో ఆంధ్రులతో హాలంతా కళకళ. ఉపద్రష్ట సీతారామయ్య ఢిల్లీ నాటక రంగాన్ని తన జీవితాన్ని ధారపోసిన కళాజీవి ఉపద్రష్ట సీతారామయ్య. పంతొమ్మిది వందల నలభైకి ముందు నుంచి పెద్ద పదవులు అలంకరించిన ఆంధ్రుడు. ప్రప్రథమంగా తెలుగు అమెచ్యూర్ డ్రామాటిక్ అకాడమీ సంస్థ స్థాపించారు. నాటక కళ కోసం స్వార్జితాన్ని మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు పెట్టిన నిస్వార్థ కళ. దాదాపు ముప్పై నాటకాలు రాశారు. రాసిన వాటిలో పది నాటకాలు అతి కష్టం మీద ప్రదర్శన. కానీ ఏ ప్రదర్శనానికి దబ్బిడి ఆదాయం లేదు, అన్నీ ఉచితాలు. వీరి నాటకాలు చెప్పదుకోదగిన నాటకం అసూయ ఢిల్లీ వారి నాటకాలలో ప్రదర్శించడమే కాక ఆంధ్రదేశం నుంచి అనేక నాటక సమాజాలు రప్పించి ప్రదర్శన. వారితో పాటు రేడియో వార్తలు చెప్పే కప కలడ కలపటపు గోపాలరావు సాధన నాటకాన్ని రాయగా అమెచ్యూర్ డ్రామాటిక్ అకాడమీ ప్రదర్శన. ఢిల్లీ నాటకాలు స్త్రీ పాత్ర దారుడు దొరక్కపోతే ఆంధ్ర దేశం నుంచి స్త్రీ పాత్రధారుడు సొంత ఖర్చు మీద తెప్పించి నాటకాలు ఆడారు. తర్వాత ప్రదర్శించిన నాటకాలు ముఖ్యమైనది సత్యహరిత్రం. ఈ విధంగా సీతారామయ్య ప్రతి నాటకాన్ని కట్టుదిట్టంగా తరిఫీ చేయించి ప్రదర్శించి ఢిల్లీ ఆంధ్రుల అభిమానాన్ని. ఢిల్లీ ఆంధ్ర సంఘం ఇది ఎంతో కాలం నుంచి పనిచేస్తున్న నాటకాల విషయం అంతగా పట్టించుకో. కానీ జగత్పతి గారని ఐఏఎస్ చెందిన వారు కొన్నాళ్ళు ఆంధ్ర సభ అధ్యక్షులుగా ఉండి ఆత్రేయ గుమాస్తా నాటకాన్ని జయప్రదంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో క్రొమిడి లక్ష్మణ, భాగవతుల నారాయణమూర్తి ఎంతగానో సహకరించి క్రమేపీ ఆంధ్ర సంఘం ఆధ్వర్యంలో నాటకం వేయించడానికి కృషి జరిగింది. ఆంధ్రదేశంలో వరదలు వచ్చి బాధపడుతున్న వరద బాధితుల సహాయార్థం వర విక్రయ నాటకాన్ని రెండుసార్లు ప్రదర్శించి విధు నిధి వసూలు చేసి ఢిల్లీలో తెలుగు నాటక ప్రదర్శనలు ఆంధ్రులతో పాటు ఇతర భాషల వాళ్ళంతా చూసి ముగ్ధులైపోయారు. వారిలో ముఖ్యులు తమిళ స్వయం. ముఖ్యంగా ఆంధ్ర సంఘంచే కేఎల్ రావు, పింగళి వీరరాఘవరావు గారి ఆధ్వర్యంలో అనేక తెలుగు నాటకాలు జయప్రదంగా ప్రదర్శి రాను రాను స్త్రీ పాత్రను కూడా ఢిల్లీలో ఉన్న ఆంధ్ర స్త్రీలే ధరిస్తూ వచ్చి. మిగతా విషయాలు రేపు తెలుసుకో.